సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్గా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన లక్ష్మీనారాయణ రాజకీయాల్లోకి రావడం ఒకప్పుడు పెద్ద చర్చగా మారింది. అవినీతి వ్యతిరేక పోరాటంతో ప్రజల్లో పేరు తెచ్చుకున్న ఆయన రాజకీయ వ్యవస్థను మారుస్తాననే ఆశయంతో స్వచ్ఛంద విరమణ తీసుకున్నారు. కానీ కొన్ని సంవత్సరాల రాజకీయ ప్రయాణం తర్వాత తిరిగి ప్రైవేట్ రంగంలో ఉద్యోగంలో చేరడం, వ్యవస్థ మార్పు లక్ష్యంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అధికారుల భవితవ్యంపై మళ్లీ ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇది ఒక్క లక్ష్మీనారాయణ గారి కథ మాత్రమే కాదు, రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయాలనుకునే చాలామంది సివిల్ సర్వెంట్స్కు లక్ష్మీనారాయణ ప్రస్థానం ఒక కేస్ స్టడీ. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లోకి వచ్చిన సివిల్ సర్వీస్ అధికారులు ప్రధానంగా రెండు వర్గాలుగా కనిపిస్తున్నారు. మొదటి వర్గం వారు ఇప్పటికే ఉన్న ప్రధాన రాజకీయ పార్టీల్లో చేరి ఆ పార్టీల అండతో ఎన్నికల్లో పోటీ చేసేవారు. ఈ వర్గానికి చెందిన చాలామంది ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయ్యారు. ముఖ్యంగా రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన కొందరు నాయకులు ప్రధాన పార్టీల మద్దతుతో విజయాలు సాధించారు. వారు వ్యవస్థకు అనుగుణంగా మారి పార్టీ యంత్రాంగంలో భాగమై ముందుకు సాగారు. ఇక రెండో వర్గం వారు రాజకీయ వ్యవస్థనే ప్రక్షాళన చేయాలనే లక్ష్యంతో సొంతంగా పార్టీలు స్థాపించిన వారు. ఈ కోవకు చెందిన వారిలో Jayaprakash Narayan, లక్ష్మీనారాయణ ముఖ్యులు. ఇప్పుడు మొదటి కేటగిరీని మరింత లోతుగా చూద్దాం. ఈ అధికారులు ప్రధాన పార్టీల్లో చేరిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తారు, గెలుస్తారు. మంత్రి పదవులు, ఎంపీ స్థానాలు అన్నీ వారి చేతిలోకి వస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. వారు వ్యవస్థను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మారతారు. పార్టీ కార్యకర్తలుగా, కేడర్గా పనిచేస్తూ ప్రజలతో మమేకం కలిగి ఉంటారు. కానీ ఇక్కడ ఒక వాస్తవం, వీరిలో చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలకు చెందినవారు. ఎందుకంటే ఈ కేటగిరీల్లో ప్రజల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అధికారులుగా ఉన్నప్పుడు వారు ఆ సమస్యలకు స్పందించి ప్రజలతో బంధం పెంచుకుంటారు. రాజకీయాల్లోకి వచ్చాక పార్టీ అండతో కుల సమీకరణాలు చేస్తారు. సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ ప్రాజెక్టులు ఇవి వారి ఆయుధాలు. ఫలితంగా వారు ప్రజాప్రతినిధులుగా రాణిస్తారు. ఇది వ్యవస్థకు అనుకూలమైన మార్గం. కానీ ఇది వ్యవస్థ మార్పుకు దారితీయదు. కేవలం దానిలో వీరు భాగమవుతారు. ఇలాంటి విజయాలు మనల్ని ప్రశ్నిస్తాయి. అధికారులు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వ్యవస్థను మార్చాలా లేక దానిలో ఇమిడిపోవాలా? ఇదే ప్రశ్న ఇప్పుడు మేధావి వర్గాలను ఆలోచింపచేస్తోంది.
మాజీ ఐఏఎస్ అధికారి, ప్రజాస్వామ్య సంస్కరణల వాది అయిన జయప్రకాష్ నారాయణ కూడా ఇదే అనుభవాన్ని ఎదుర్కొన్నారు. ఆయన స్థాపించిన లోక్సత్తా పార్టీ ద్వారా ప్రజలను ఐక్యం చేయాలని ప్రయత్నించారు. ఈ పార్టీ ఒక దశలో ఆశాజనకంగా కనిపించినప్పటికీ రాష్ట్ర వ్యాప్త రాజకీయ శక్తిగా ఎదగలేకపోయింది. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినా పార్టీ మాత్రం స్థిరంగా నిలబడలేదు. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ తన పార్టీని రాష్ట్రవ్యాప్త శక్తిగా మార్చలేకపోయారు. ఆ తర్వాత క్రమంగా రాజకీయాలకు దూరమయ్యారు. ఇక లక్ష్మీనారాయణ కథ మరింత బాధాకరం. 2019లో జనసేన పార్టీ తరపున లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం స్వతంత్ర రాజకీయ దిశగా ప్రయాణం ప్రారంభించి 2024 ఎన్నికల్లో సొంత పార్టీతో బరిలోకి దిగినా ఆశించిన ఫలితాలు రాలేదు. జీరో బడ్జెట్ ఎన్నికల ప్రయోగం వంటి ఆలోచనలు ఆదర్శవంతంగా కనిపించినా ఓట్లుగా మాత్రం మారలేదు. తన జీవితంలో అత్యంత విలువైన 7-8 ఏళ్లు రాజకీయ పెట్టుబడిగా పెట్టారు. ఈ వైఫల్యాల వెనుక ప్రధాన కారణం ఏంటంటే రాజకీయాల్లో కావాల్సిన మేనేజ్మెంట్ కంటే సిద్ధాంతాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. ఈ వైఫల్యాల వెనుక కారణాలపై విశ్లేషిస్తే ఒక స్పష్టమైన భేదం కనిపిస్తుంది. అధికారులు తమ సర్వీసులో ఉన్నప్పుడు నిబంధనల ప్రకారం లక్ష్యాలను అమలు చేయడంలో నైపుణ్యం చూపిస్తారు. వారికి ఒక టార్గెట్ ఇస్తే దానిని పూర్తి చేయడం ఎలా అన్నది బాగా తెలుసు. కానీ రాజకీయం కేవలం అమలు కాదు. రాజకీయం అంటే ప్రజలను సమీకరించడం, భావోద్వేగాలను ఓట్లుగా మలచడం, క్షేత్రస్థాయిలో కేడర్ను నిర్మించడం, కుల, ప్రాంతీయ, సామాజిక సమీకరణాలను అర్థం చేసుకోవడం. ఇవి సిద్ధాంతాలతో మాత్రమే సాధ్యం కాదు. రాజకీయ మేనేజ్మెంట్ అవసరం. మాజీ అధికారులు చాలా కాలం ప్రోటోకాల్ వాతావరణంలో, పరిపాలనా వ్యవస్థలో పనిచేస్తారు. నిర్ణయాలు తీసుకునే స్థానంలో ఉంటారు. కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వారు ఆర్డర్ ఇచ్చే స్థానం నుంచి అభ్యర్థించే స్థానానికి మారాలి. ఈ మార్పు చాలామందికి సులభం కాదు. కొత్త పార్టీలు ప్రారంభించిన అధికారుల విషయంలో సోషల్ మీడియాలో, చదువుకున్న వర్గాల్లో మంచి చర్చ కనిపిస్తుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలను నిర్ణయించేది గ్రామీణ ఓటరు. అక్కడ కుల సమీకరణలు, స్థానిక నేతల ప్రభావం, సంక్షేమ పథకాల ప్రభావం ఎక్కువగా పనిచేస్తాయి. నిజాయితీ, పారదర్శకత వంటి నినాదాలు మేధావులను ఆకట్టుకుంటాయి. కానీ ఎన్నికల్లో గెలవాలంటే మాస్ అప్పీల్ అవసరం.
రాజకీయ నాయకులు ప్రజల పల్స్ పట్టుకుని వారికి వినాలనిపించే మాటలు మాట్లాడతారు. అధికారులైతే ఏది మంచిదో అది చెప్పాలనుకుంటారు. ఈ రెండు ధోరణుల మధ్య సన్నని గీతను దాటలేకపోవడం పెద్ద సవాల్గా మారుతోంది. ఇకపోతే రాజకీయాల్లో దీర్ఘకాలిక స్థిరత్వం అత్యంత ముఖ్యం. పదే పదే పార్టీలు మారడం, వ్యూహాలు మార్చడం లేదా విరామాలు తీసుకోవడం ప్రజల్లో నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. మాజీ అధికారుల రాజకీయ ప్రయాణాల్లో ఈ స్థిరత్వం కొరవడిన సందర్భాలు కనిపిస్తున్నాయి. వ్యవస్థ మార్పు లక్ష్యంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన చాలామంది అధికారులు చివరకు తిరిగి ప్రైవేట్ ఉద్యోగాలు, సలహాదారుల బాధ్యతలు లేదా ఇతర రంగాల్లోకి మళ్లిపోతున్నారు. వారి ఆశయాలు ప్రశంసనీయం. కానీ భారతీయ ఎన్నికల రాజకీయాల సంక్లిష్ట వాస్తవాలు వారికి కఠినమైన పరీక్షగా మారుతున్నాయి. మాజీ సివిల్ సర్వీస్ అధికారుల రాజకీయ ప్రయాణం ఒక ముఖ్యమైన సందేశాన్నిస్తోంది. పరిపాలనలో విజయం సాధించడం ఒక విషయం, ప్రజా రాజకీయాల్లో నిలదొక్కుకోవడం మరో విషయం. సిద్ధాంతాలు అవసరం, కానీ ప్రజల మనసులు గెలుచుకోవడం ఇంకా అవసరం. వ్యవస్థను మార్చాలంటే ముందుగా ఆ వ్యవస్థను లోతుగా అర్థం చేసుకోవాలి. లేదంటే ఆశయాలు ఉన్నా ఆ ఆశయాలు ఓట్లుగా మారకపోతే రాజకీయాల్లో నిలబడడం కష్టమే. ఇదే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అధికారుల రాజకీయ ప్రయాణం చెబుతున్న వాస్తవం.